ప్రముఖ బంగారు వజ్రాభరణాల వ్యాపార సంస్థ మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ అద్భుతమైన సహజ వజ్రాభరణాల సేకరణ నువా బై మైస్ డైమండ్స్ అనే సరికొత్త కలెక్షన్ ప్రారంభించింది. ఆబ్జెక్ట్ ప్యాటర్న్, ఆధునిక రూపాల ప్రేరణతో రూపొందించిన ఈ సేకరణ మినిమలిస్ట్ లగ్జరీ చూపించే అద్భుతమైన డిజైన్ల శ్రేణిని అందిస్తుంది. ఆబ్జెక్ట్ సిలౌట్, స్ట్రైకింగ్ కాంటెంపరరీ ఎడ్జెస్లో ఆత్మవిశ్వాసాన్ని ప్రదర్శించడానికి ప్రతి ఆభరణం ఒక నిదర్శనంగా నిలబడుతుంది.
Bollywood icon, Malabar Gold and Diamonds brand ambassador Kareena Kapoor Khan నటించిన సరికొత్త నువా కలెక్షన్ ప్రత్యేక ప్రచారాన్ని ప్రారంభించారు. ఈ నేపథ్యంలో విజయవాడలోని మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ షోరూంలో నువా బై మైస్ డైమండ్స్ అనే సరికొత్త కలెక్షన్ అందుబాటులోకి వచ్చింది. ఈ సందర్భంగా మలబార్ మార్కెటింగ్ మేనేజర్ కాసిం నువా కలెక్షన్ వివరాలను వెల్లడించారు. ఆధునిక మహిళల సౌందర్యం, సాహసోపేతమైన వ్యక్తిత్వం, బహుముఖ ప్రజ్ఞ, హోదా, గాంభీర్యతను సంస్థ వేడుకగా జరుపుకుంటుందని తెలిపారు. ఈ అద్భుతమైన కలెక్షన్స్ తో స్లాష్ షైన్ అవుట్ లౌడ్ అనే ఈ ప్రచారం మహిళలను ప్రోత్సహిస్తుందన్నారు. కాంటెంపరరీ ఎడ్జెస్ లో కూడిన మోడర్న్ సిలౌట్, అబ్స్ట్రాక్ట్ డిజైన్ల నుండి ప్రేరణ పొంది రూపొందించిన సరికొత్త నువా కలెక్షన్లో 2 ఇన్ 1 రింగులు, జిప్పర్ ఇన్స్పైర్డ్ నెక్లెస్లు, ఆధునిక చెవిపోగులు, రొటేటింగ్ బ్యాంగిల్స్ మొదలైన వినూత్న డిజైన్లు వినియోగదారులను, ముఖ్యంగా మహిళలను విశేషంగా ఆకట్టుకుంటున్నాయని ఆయన వెల్లడించారు. నువా కలెక్షన్లోని ప్రతి ఆభరణం ముంబైలోని అత్యాధునిక మలబార్ డైమ్ డిజైన్ స్టూడియోలో ఎంతో సునిశితంగా, అత్యంత శ్రద్ధతో రూపొందించారని కాసిం వివరించారు. కార్యక్రమంలో మలబార్ gold and diamonds showroom manager Siddique, assistant manager Faiz, Tata Soumya, Balipalli Harshita, Malathi, Jahnavi, showroom సిబ్బంది పాల్గొన్నారు.
యా, అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. సో ఈరోజు మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్లో ఒక డైమండ్ ప్రోడక్ట్ని, కొత్త ప్రోడక్ట్ లాంచ్ చేయడం జరిగింది. యాక్చువల్ దీని పేరు వచ్చేసి నువా అనమాట, 2.1. యాక్చువల్ లాస్ట్ ఇయర్ కూడా మనం నువా అనే కలెక్షన్ లాంచ్ చేసాము. సో కస్టమర్స్ నుంచి మంచి రెస్పాన్స్ వచ్చింది. సో ఈ ఇయర్ కూడా నువా 2.0 అని చెప్పి కలెక్షన్ మనం లాంచ్ చేసాం అనమాట. సో ఇది దీని స్పెషాలిటీ ఏంటంటే, సముద్ర పొలాలు అయితే ఎలా అయితే వస్తుందో, ఒక నేచర్ని పట్టుకొని, నేచర్ని ఆధారంగా మనం డిజైన్స్ అనేది, మోడల్స్ అనేది రెడీ చేయడం జరిగింది. సో దీంట్లో మంచి మనకు రేంజ్ ఆఫ్ కలెక్షన్స్ అనేది 1,50,000 నుంచి అప్ టు 16 ల్యాక్స్ వరకు అనేది మనకు అవైలబిలిటీ ఉన్నాయన్నమాట. సో ఈ షోలో నార్మల్గా మనకున్న స్టాక్ ఏదైతే ఉందో దానికి double of stock, huge collection అండి, మంచి డిజైన్స్. సో లైట్ వెయిట్లో ప్రతి ఒక్క మహిళకి నచ్చే విధంగా మంచిగా డైమండ్ కూడా మనం 28 ఇంటర్నల్ చెక్కింగ్ చేసిన తర్వాతే మనం స్టోర్ రావడం జరుగుతుంది. సో మనం ఐజీఐ, జిఐ సర్టిఫికేట్ కూడా మనం ప్రొవైడ్ చేస్తున్నాము. సో ఈ షోకి మనకి మనం పిలవగానే, సో మనకి ఎవరైతే మోడల్స్ ఉన్నారో వీళ్ళ ద్వారా మనం ఈ షోని లాంచ్ చేయడం జరిగింది. సో దీనికి మంచి రెస్పాన్స్ వస్తుంది మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. సో ప్రతి ఒక్కరూ ఈ ఒక అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ షో లాంచింగ్కి మాకు ఎవరైతే సపోర్ట్ చేశారో వీళ్ళకి స్పెషల్ thanks అండి. Thank you so much. So మాకు ఈ సపోర్ట్ అనేది మీకు ఎప్పుడు చెప్పడం మనకి రావాలి. Thank you, thank you.
ఇక్కడ మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్లో ట్రెండీ కలెక్షన్ నువా కలెక్షన్ లాంచ్ అయింది. 1 ల్యాక్ నుంచి start, pricing start. So very trendy collection, very modern and very ethnic. ఒకసారి అందరూ వచ్చి విజిట్ చేయాల్సిందిగా కోరుతున్నాం.
మేము ఇప్పుడైతే నువా లాంచ్ 2.0లో అయితే ఉన్నాం మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్లో. ఇక్కడ జ్యువెలరీ అనేది డైమండ్ జ్యువెలరీ అఫోర్డబుల్ ప్రైజెస్ వస్తున్నాయి. ఫ్రమ్ స్టార్టింగ్ 1.5 lakhs నుంచి స్టడ్స్, ఇయర్ రింగ్స్, బ్రాస్లెట్స్ అన్నీ చాలా యూనిక్ మోడల్స్ అయితే ఉన్నాయి. మేము ఇప్పుడు వేసుకున్న మోడల్స్ కూడా అవే. సో మీరు కూడా విజిట్ అవ్వండి.
నేను సౌమ్య. ఈరోజు నువా 2.0 గోల్డ్ డైమండ్ జ్యువెలరీ లాంచ్కి ఉందన్నమాట. సో ఈరోజు ఏంటంటే ప్రతి ఒక్కరి కల అనమాట, జ్యువెలరీ పర్చేస్ చేయాలి. అది కూడా డైమండ్ జ్యువెలరీ అంటే ఎవ్రీ వన్కి ఇంట్రెస్ట్ ఉంటుంది. మనం అంత ఎఫోర్డ్ చేయలేము. సో ఈరోజు ఏంటంటే లైట్ వెయిట్ జ్యువెలరీ లాంచ్ చేశారు. అది కూడా 4 lakhs నుంచి స్టార్ట్ అవుతుంది. ఇక్కడ తీసుకున్న జ్యువెలరీలో మనకి సర్టిఫైడ్ అయిన జ్యువెలరీ ఉంటుంది. ఆల్మోస్ట్ 48 టెస్ట్ వరకు చేస్తారు. మనం పర్చేస్ చేసిన జ్యువెలరీ కూడా మనం రీసేల్ వాల్యూ ఉంటుంది అండ్ దానికి సర్టిఫికేషన్ కూడా ప్రొవైడ్ చేస్తారు. సో అందరూ కూడా మలబార్ విజయవాడ బ్రాంచ్కి విజిట్ అయ్యి పర్చేస్ చేయడానికి ట్రై చేయండి.
మాలతి ఫ్రమ్ విజయవాడ. నేను ఫస్ట్ ఫస్ట్ టైం ఇక్కడికి నేను విజిట్ చేయడం. చాలా జ్యువెలరీకి వెళ్ళా కానీ బట్ ఈ జ్యువెలరీ చాలా బాగుంది. కొత్తగా లాంచ్ చేశారు, చాలా చాలా బాగుంది. మేము వేసుకున్న జ్యువెలరీ కూడా చాలా లైట్ వెయిట్గా ఉంది. చాలా బాగున్నాయి జ్యువెలరీస్ కానీ. నేను ఫస్ట్ టైం చూశాను. సో అందరూ రండి, విజిట్ చేయండి, జ్యువెలరీ తీసుకోండి. Thank you, thank you so much Malabar Gold. చాలా బాగుంది.
ఈరోజు నేను నువా గోల్డెన్ డైమండ్స్, మలబార్ గోల్డెన్ డైమండ్స్ లాంచ్కి అయితే వచ్చాను. ఇక్కడ మినిమల్ జ్యువెలరీ అయితే యంగ్స్టర్స్కి కావాల్సినవి చాలా బాగా డిజైన్ చేశారు అండ్ లైట్ వెయిట్లో కూడా. అండ్ ఇక్కడ స్టార్టింగ్ ఫ్రమ్ 4 lakhs నుంచి ఉంది. కలెక్షన్స్ అయితే చాలా యూనిక్గా అండ్ స్టైల్గా ఉన్నాయి, స్టన్నింగ్గా కూడా ఉంది. సో మీరు కూడా ఒకసారి విజయవాడ మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ని విజిట్ చేయండి.